మహాత్మా గాంధీజీ 156వ జయంతి ఉత్సవాలను రేణిగుంటలో ఘనంగా నిర్వహించారు. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో గురువారం రేణిగుంటలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రజలకు స్వీట్లను పంచిపెట్టారు. అదేవిధంగా శ్రీ శ్రీనివాస శ్రీ నమో వెంకటేశ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు విఆర్ రావణ్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. రేణిగుంట సర్పంచ్ నగేష్, మైనారిటీ నాయకులు నవాబ్ ఖాదర్ ఆధ్వర్యంలో వార్డు సభ్యులు పాల్గొని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు.
గాంధీజీ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం,
నెరవేరుద్దాం. గాంధీ ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
గాంధీజీ ఆశయాలు సాధిద్దాం.
మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత గాంధీజీ ఆశయాలను మనం ఒక్కొక్క స్టెప్గా సాధిస్తూ వస్తున్నాం. దాంట్లో ఈసారి మన మోడీ గారు, ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కలిసి ఈరోజు ఖాదీ సంతను ఏర్పాటు చేశారు. అంటే ఖాదీ సంత అంటే స్వదేశీ, మనం మన వస్తువుల్ని మనం మన దేశంలో ఉత్పత్తి అయిన వస్తువులు మనం వాడుకునేది. ఈ కార్యక్రమానికి తిరుపతిలో ఈరోజు మన త్యాగరాజ మండపంగానే ఈరోజు రేపు 2 రోజులు ఖాదీ సంత జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రేణిగుంట మండలం నుంచి కూడా మొట్టమొదటిసారిగా మన డిపిఎన్ చెప్పినట్లు రేణిగుంట మండలంలో కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం 3 పార్టీలు, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ, 3 పార్టీల కూటమితో ఈరోజు గాంధీ జయంతి జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా 3 పార్టీలు కలిసి గాంధీజీ ఆశయాలు నెరవేరుస్తామని అందరి యొక్క దీంతో చెప్తున్నాను. భారత్ మాతాకే.
జై. ఈరోజు గాంధీ జన్మదినం పురస్కరించుకుని మూడు పార్టీలు, ఉమ్మడి పార్టీలు తొలి దినము ఈరోజు మూడు పార్టీలు కలిసి ఈ ఉత్సవం జరుపుకుంటూ శుభ సమయం. ఇదే విధంగా ఎప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక తొలిసారి జరిగిందంటే ఎల్లవేళలా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ స్వర్గీయ గాంధీ మహాత్ముడు ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడుతున్నాము, తిరుగుతూ ఉన్నామంటే దానికి కారణం ఆ మహానుభావుడు ముందడిగే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది గమనించి ఆయనకు ఈరోజు మనం నివాళులు అర్పించడం కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై ఉమ్మడి పార్టీ.